గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కేరళలో ఒక క్యాథలిక్ చర్చిలో చర్చి కానుకొని ఉన్న ఒక ఎకరం భూమి, ఆ భూమిలో వాళ్ళకి పెరడు తోట, చర్చి కానుకొని వాళ్ళ సమాధులు కూడా ఉంటాయి కదండి. అవన్నీ ఉంటే అక్కడ ఏదో కాస్త దున్నిచ్చి శుభ్రం చేపిస్తూ ఉంటే అందులో నుండి శివలింగము, ఇతర హిందూ దేవీ దేవతల చిన్న చిన్న విగ్రహాలు, స్తంభాలు, అవశేషాలు మొత్తం అన్నీ కూడా బయటకు వచ్చాయి. ఇటీవలే రీసెంట్గానే జరిగింది. ఆ విషయము కొంచెము నేషనల్ మీడియాలో కూడా వచ్చింది. తెలుగులో ఎవరైనా వీడియో చేశారో లేదో తెలియదు. ఎప్పుడైతే ఈ శివలింగము చర్చి ఆవరణలు, చర్చి కాంపౌండ్లో కాస్త మట్టి అదంతా కూడా దున్నుతూ ఉంటే మొక్కలు నాటడం కోసం, పెరడు నాటడం కోసం బయటకు వచ్చిందో, కాస్త అక్కడ హిందువులందరూ కూడా ఎంతో కొంత సెంటిమెంట్ ఉంటుంది కదా, బాబా శివలింగం దొరికిందనేసేసి దీపాలు అవి వెలిగించడం మొదలెట్టారు. దాంతో ఈ చర్చి నిర్వాహకులు కూడా ఏమీ చేయలేక, అట్లాగే మేము హిందూ సోదరుల మనోభావాలు గౌరవిస్తాము, సరే మీరు ప్రస్తుతానికి దీపాలు పెట్టుకోండి అన్నట్లుగా ప్రస్తుతానికి అట్లాగా చప్పరించి ఊరుకున్నారు. ఆ తర్వాత మరి ఆ చర్చి మరి స్వాధీనం చేస్తారో లేదో హిందువులకి ఆ విషయం మరి తెలియదు. ఎందుకంటే కేరళలో ప్రభుత్వము హిందువులది కాదు, హిందువులకు అనుకూలంగా లేదు, హిందువులు అక్కడ మైనారిటీలుగా ఉన్నారు. విశృంఖలంగా కేరళలో క్రిస్టియానిటీ ఉంది, అలాగే మహమ్మదీయ మతం ఉంది. అసలు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటేనండి, ఒక అవగాహన అనేది చాలా అవసరం. మీరు ఎప్పుడైనా సరే గమనించండి, దేవాలయాల కింద చర్చిల అవశేషాలు, మసీదుల అవశేషాలు కనపడ్డట్లుగా ఈ రోజుకి మనం ఎప్పుడైనా వార్తల్లో విన్నామా? ఎప్పుడు కూడా ఒక మసీదు కింద, ఒక చర్చి కింద, అయోధ్య రామ మందిరం, బాబ్రీ మసీదు ఏ ప్లేస్లో కట్టారు దాని కింద కూడా అయోధ్య రామ మందిరం ఉందనే తెలిచారు. ఇలాంటి అన్యమతాల కట్టడాల కింద మన దేవాలయాల అవశేషాలు బయటపడుతున్నాయి అంటే వాళ్ళు ఎంత ప్లాన్డ్గా ఇవన్నీ కూడా మన దేవాలయాలు కూల్చి ఆ దేవాలయాల పైన కట్టుండాలి. లేదా దేవాలయాలు ఎన్నో శిథిలావస్థలో ఉండి దిబ్బలైపోతే హిందువులు పట్టించుకోకపోతే వాటిని అన్యమతస్తులు చౌకగా కొనుక్కోనో కబ్జా చేసో అధికారము పలుకుబడి ఉపయోగించి వాటి మీద వీళ్ళ కట్టడాలు కట్టుకోనైనా ఉండాలి. అవునా కాదా ఆలోచించండి ఒకసారి. హిందువుల్లో ఒక చైతన్యం తీసుకొని రావడం కోసమని నా వల్ల అయినంత వరకు నేను కృషి చేస్తున్నానండి. ఎంతమంది ఈ వీడియోస్ చూస్తారో చూడరు ఇవేమీ కూడా నేను ఆలోచించను. నాకు నా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఒక అవగాహనగా, ఒక సందేశంగా ఖచ్చితంగా ప్రపంచానికి, సమాజానికి అందించాలి. 10 మంది అయినా మారతారేమో అని నా చిన్న ప్రయత్నం, నా పరిధిలో నేను చేయగలిగినంత చేస్తున్నాను ధర్మం కోసం. ఎందుకు నేను ఈ వీడియో చేసి ఈ వీడియో గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నానంటే, ఈ రోజుల్లో హిందువుల్లో ఎక్కువ మంది గుళ్ళు బాగా కట్టేస్తున్నారు. ఇంతకుముందు ఈ రకంగా గుళ్ళు కట్టడం లేదు, గుళ్ళు విపరీతం కట్టేస్తున్నారు. కానీ ఈ గుళ్ళు కట్టడంలో స్వార్థమే ఉంది, రాజకీయమే ఉంది. ఒక పేరేదో తెచ్చుకోవాలి, లేదంటే ఈ గుడిని అంచుకొని గుడిని చూపించుకొని వ్యాపారం చేయాలనే ఒక ధోరణే ఉంది. దాన్ని నేను ప్రశ్నిస్తున్నాను, ఖండిస్తున్నాను. ఈ వైఖరి హిందువులు మార్చుకోవాలి, గుర్తుపెట్టు. నేను చూసిన లెక్క ప్రకారము ఎట్లయినా కూడా సామాజిక మాధ్యమాల ద్వారా కావచ్చు, కొన్ని వందలాది దేవాలయాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ఇంకా చెప్పాలంటే వేలాది దేవాలయాలు కూడా అనుకోవచ్చండి, దెబ్బలైపోయి ఉన్నాయి. దేవాలయాలు ఎప్పుడో రాజులు జమీందారులు కట్టించిన విష్ణువాలయాలు, శివాలయాలు ఇత్యాది దేవాలయాలు, ముఖ్యంగా మనకు ఉండే విష్ణువాలయాలు శివాలయాలే కదా. వాటిల్లోనే అనుబంధంగా ఇతరత్ర దేవతలు కూడా ఉంటారు. ఈ దేవాలయాలు ఎన్నో కూడా శిథిలావస్థలో ఉన్నాయి. శిథిలావస్థలో ఉన్నవి కొన్ని అత్యంత ప్రాచీనమైన స్వయంభూ దేవాలయాలు ఉంటే ఆ దేవాలయానికి ప్రచారం లేదు, పక్కూర్లో వాళ్ళకు కూడా తెలియదు ఆ విషయం. అతి అరుదైన శిలతోటి తయారు చేసిన లేదంటే స్వయంభూ దేవాలయం అయ్యుండి అత్యంత ప్రాచీనమైనది అయ్యుండి ఏ పూర్వం 500 ఏళ్ల క్రితమో 700 ఏళ్ల క్రితమో రాజులు జమీందారులు వాళ్ళు యుద్ధాల్లో జయించి భగవంతుడు అనుగ్రహించాడని ఒక కృతజ్ఞతతోటి అద్భుతంగా కట్టించిన దేవాలయాలు, గొప్ప శిల్పాలతోటి గొప్ప కళాకృతులతోటి మలిచిన దేవాలయాలు కూడా పక్కూర్లో వాళ్ళకు కూడా తెలియడం లేదు ఉన్నాయని కానీ, శిథిలావస్థలో ఉన్నాయని కానీ, శిథిలమైపోయినాయని కానీ ఎవ్వరికీ హిందువులకి పట్టడం లేదండి. ఈ విషయం చెప్పడానికి నేను సంకోచించను. ఉన్న మాట మాట్లాడడానికి బెదిరెందుకు చెప్పండి. ఎంతసేపు ఉన్నా ఎవరెవరో కొత్త కొత్త బాబాలు, ఈ మధ్య కొత్త కొత్తగా వస్తున్న తీవ్ర తాంత్రిక దేవతల ఫోటోలు, వాళ్ళ విగ్రహాలు పెట్టేసేసి దేవాలయాలు. గబగబా ఈ ట్రెండ్ సోషల్ మీడియాలో వచ్చింది. గబగబా స్పాట్లు ఇదిగో ఈ గుడి కట్టించే జనాల దగ్గర డబ్బులు తీసుకొని ఆ గుడిలో కూర్చొని ఈ పీఠం పెట్టాము, మీరు అడగ రండి, ఇక్కడ మేము ఏదో యంత్రం స్థాపించాము, అది చాలా శక్తివంతమైన యంత్రం, మీరు ఇక్కడ పూజలు చేయించుకోండి, ఇక్కడ చేస్తే అద్భుతాలు జరుగుతాయి, ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. ఆ క్రిస్టియన్ ఫాదర్లకి వీళ్ళకి తేడా ఏంటో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళకి తెలుస్తుందో లేదో కానీ కనీసము సమాజంలో హిందువులు అర్థం చేసుకుంటారని ఒక ఆవేదన. మన దేవాలయాలు శిథిలమైపోయి చిన్న చిన్న కొండల మీద గుట్టాల మీద అన్నీ పడిపోయి మండపాలు ఏవైతే స్తంభాలు ఉంటాయో అవన్నీ కూడా కూలిపోయి తర్వాత నిదానంగా దెబ్బలైపోయి ముళ్ళకంపలు పెరిగిపోయి అటువైపుకి ఎవరు వెళ్ళక ఎవరికి పట్టక ఎవరి వాళ్ళు సంపాదించుకున్నామా సాయంత్రానికి గడిచిపోయిందా, రాత్రి అయిందా, తెల్లారిందా. వాడిని తెలివిగా చౌక ధరలకి అన్య మతస్థులు కొనడమో లేకపోతే అధికారం పలుకుబడి వాళ్ళ దయ్య ఉంటే కబ్జా చేయడమో చేసి వాటి మీదే చదును చేయించేసి వీళ్ళ కట్టడాలు కట్టుకుంటున్నారు. హిందూ బంధువులారా, అర్థమవుతుందా? ఇంత స్థలం ఉందిగా ఎందుకు అక్కడే కట్టుకోవాలనుకుంటే వాళ్ళు అక్కడే కట్టుకుంటారు. ఎందుకు? పూర్వపు రోజుల్లో దేవాలయాలు ఇప్పట్లాగా ఇళ్ల మధ్యలో కాలనీ సందుల్లో ఏదో కాస్త 2 సెంట్లు ఉంటే 1 సెంటు ఉన్నా కూడా గబగబా గుడి కట్టించేస్తున్నారు. 1 సెంట్ ఏంటంటే బాబు, అర సెంటు ఉన్నా కూడా ఇన్ని ఫూట్ల స్థలం ఉన్నా కూడా దాని మీద గుడి కట్టించేస్తున్నారు. పాత రోజుల్లో గుడి కట్టించాలంటే ఆ ప్రదేశం అంతా కూడా రమణీయమై ఉండాలి. ఏదైనా నది తీరానో, చెరువు ఒడ్డునో, చిన్న గుట్ట మీదో, కొండ మీదో, ప్రశాంతమైన వాతావరణంలో, విశాలమైన వాతావరణంలో గొప్పగా ఆగమశాస్త్రం ప్రకారము దేవాలయాలు ఉండేవి. దేవాలయాలు కానుకో నదులో, చెరువులో, పుష్కరిణి లేదా కోనేరు, దిగుడు బావులు ఇవన్నీ ఉండేవి. కొన్ని ఉండేటట్టు దేవాలయం కట్టించారంటే అది ఎంత విశాలమైన రమణీయమైన స్థలం అయి ఉండాలి. అలాంటి దేవాలయాలు నిదానంగా శిథిలమైపోతూ ఉంటే వాళ్ళు ఆ ప్రదేశం అంతా కబ్జా చేసి వీళ్ళ సుందరమైన నిర్మాణాలు కట్టించేసుకుంటున్నారు. ఒకసారి కట్టించేసుకుంటే అదో చర్చో మసీదు అయిపోతుంది. హిందువులకు దీని గురించి పట్టించుకోనే పట్టించుకోరు.
దాన్ని వదిలి ఇంకేడైనా కట్టించుకున్నారనుకోండి, ఏదో ఒక రోజు దీని గురించి ఆలోచించి మళ్ళా దీన్ని బాగు చేయించుకొని వాళ్ళ గుడి మరలా పునర్నిర్మించుకుంటారేమో, మరలా హిందువులు ఆ దేవాలయాలకు వెడుతూ ఉంటారు, హిందుత్వం నిలబడుతుందేమో. ఇన్ని పథకాలతోటి వేరే వాళ్ళు పనిచేస్తుంటే ఈ హిందువులు మొద్దు నిద్రపోతూ ఉంటారండి. కొత్తగా వచ్చిన బాబాలు, కొత్త దేవతలు, కొత్త ట్రెండులు, రకరకాల మల్టీ కాంప్లెక్స్ ధోరణిలో గబగబా గుళ్ళు కట్టేయడం, ఆ గుళ్ళు మా సామాజిక వర్గానివి, మా కమిటీవి, లేదంటే మా రాజకీయ పార్టీవి, మా కాలనీలు వీళ్ళే రావాలి, మేమే చేయాలి, మేమే ధర్మకర్తలుగా ఉండాలి. ఈ స్వార్థ రాజకీయాలు వెళ్తున్నాయి దేవాలయాల్ని. బుద్ధి తెచ్చుకోండి కాస్తైనా కూడా. కేరళ నిండా చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, మద్రాస్ నిండా చర్చీలే. సగం తమిళనాడు మతం మారిపోయారు, కేరళ 90% మొత్తం అందరూ క్రిస్టియన్స్ అయిపోయారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. వాళ్ళ కట్టడాలు విపరీతంగా ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి దేవాలయాలు ఉంటున్నాయి. అవి కూడా శిథిలమైపోయాయి, దిబ్బలైపోయాయి అనిపిస్తే దాని మీద కూడా చర్చ మసీదు కట్టించేసుకుంటున్నారు. కొన్ని దేవాలయాలు పగలగొట్టి దాని మీద వీళ్ళ కట్టడాలు కట్టించేసుకుంటున్నారు. కొత్త కొత్త గుళ్ళు కడుతూ ఇది భక్తి అని చెప్తుంటే నా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది విన్నప్పుడు. మీరు ఏమైనా అనుకో, మా ఇంటికి ఎవరైనా వచ్చేసి కొత్త గుడి ఏదో కట్టేస్తున్నాము సందా ఇవ్వండి అంటే పైసా ఇవ్వను నేను. పాత గుళ్ళు వైపు కన్నెత్తి కూడా చూడరా మీరు? ఈ బాధలు తెలుసండి, ఇవి పడుతున్నాం మనం. అందుకని నేను పుష్పాచలము శివాలయము ఆ విధంగా మొత్తం రాళ్ల గుట్ట అయిపోయి చిన్న మంటపమే మిగిలి గర్భాలయంతో సహా కూల్చేసి పానవట్ట మీద శివలింగాన్ని పీకి రాళ్లగుట్టలో ఎక్కడో ఇసిరేసి దాని నిండా కంప పెరిగిపోయి ఆ గుట్ట వైపు పాములు అవన్నీ తిరుగుతూ ఎవ్వరూ వెళ్లకుండా స్థానికులు పట్టించుకోకుండా అక్కడ గుడి ఉందన్న విషయం కూడా మర్చిపోయిన సందర్భంలో మనం ఆ గుడి టేకప్ చేసాం. ఎండకొండ రాముడు శ్రీరామరాజ్యం హిందుత్వ పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నాడో కంప్లీట్గా మన ఛానల్ నుండి ఆర్థికంగా సహాయ సహకారం అందించేసి అది మనం నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రోజు మనం కానీ ఆ పుష్పాచలం క్షేత్రం నిలబెట్టకుండా ఉన్నట్లయితే కడపలో ఏం జరుగుండేది మీకు తెలుసు కదా. దాని మీద ఒక సుందరమైన చర్చ కలిగి కట్టించాలని ఆలోచనలు చేశారు. అక్కడ పాస్టర్లకి ఎండకోట రాముడికి వీళ్ళందరూ గొడవలు కాలేదా? ఇప్పుడు ఆ పుష్పాచలం దిబ్బ శివలింగం బీక్ పడేశారు. దాని మీద అందమైన అదొక అరుణాచలం కొండలాగే మంచి గుట్ట, అది చక్కటి గుట్ట, గుట్ట మీద ఆలయము, చుట్టూ అంతా రమణీయమైన తోటలు, ప్రకృతి, చెట్లు. దాని మీద ఒక చర్చో ఇంకొక అన్యమతస్తుల కట్టడమో కడితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అలా ఎన్ని కట్టుంటారు. కారణం హిందువుల నిర్లక్ష్యమే. ఇహ నుంచి ఆ నిర్లక్ష్యం జరగకూడదని గోవింద సేవా ఛానల్ మాధ్యమంగా నేను ఏవైతే దేవాలయాలు శిథిలమైపోయి ఉన్నాయో, శిథిలావస్థలో ఉన్నాయో వాటిని ఎట్టయినా సరే టేకప్ చేసి పరిరక్షించుకోవాలని కష్టపడి ప్రయత్నం చేస్తున్నాను. నేను నిజం చెప్తున్నాను, ఈ కొత్త గుళ్ళు కట్టించడం నాకు ఇష్టం లేదు. ఉన్న గుళ్ళని రాజులు, జమీందారులు భగవంతుడి దైవాన్ని దర్శించి అంత ప్రేమతోటి, అంత నిష్టగా, అంత పాత రోజుల్లో అందులో మాన్యువల్గా మిషన్లు లేని రోజుల్లో కట్టించారే, ఆ పెద్దవాళ్ళ త్యాగాలకి, వాళ్ళ భక్తికి, వాళ్ళ ప్రేమకి ఏమైనా విలువ ఉందా? విలువిస్తున్నామా మనము? కనీసం కన్నెత్తి కూడా చూడకుండా, పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా కులానికి ఒకటి, కాలనీకి ఒకటి, రాజకీయ పార్టీకి ఒకటి కొత్త గుళ్ళు కట్టించేస్తారా? దైవం ఉంటాడు అనుకుంటున్నారా? మీ ఇష్టానికి స్వార్థం కోసం వ్యాపారాల కోసం గుళ్ళు కట్టేస్తే దైవం ఉంటాడు అనుకుంటున్నారా? ప్రేమ ఉన్న చోట, త్యాగం ఉన్న చోట, ధర్మం పట్ల త్రికరణ శుద్ధిగా నిష్ఠ ఉన్న చోట పరమాత్ముడు ఉంటాడండి, గుర్తుపెట్టుకోండి. ఏదో గబాబా టైల్స్ వేసి సెంట్లు అర సెంట్లు గజంలో కూడా గబాబా గుళ్ళు లేపేస్తున్నారే, గుళ్ళు లేవడం ఆడ వ్యాపారం మొదలెట్టేయడం. భగవంతుడు ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. అంటే చెప్తున్నాను హిందూ బంధువులారా, మన పురాతన దేవాలయాలను మనం పరిరక్షించుకోవాలి. దెబ్బలు అయిపోయినవి, శిథిలావస్థలో ఉన్నవి, శిథిలం అయిపోయి గుట్టలు అయిపోయినవి. ఎక్కడైనా సరే మన దేవాలయ అవశేషాలు కనబడితే మనం హిందువులు జాగ్రత్తగా ఎక్కడికి వెళ్ళేసేసి మనది అనేసేసి గుడి నిర్మించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒక అవగాహన కోసము చాలా ఆవేదన నింపుకొని వీడియో చేస్తున్నానండి. జాగృతం అవ్వాలి హిందువులు, అదే నా ఆకాంక్ష, అందుకే వీడియోస్ చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షిత, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.